హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మా పాప అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయిందనమాట. హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి పిల్లలకైతే. 7:30 కల్లా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. 7:30కి వెళ్తే 8 కల్లా వెళ్ళిపోతుంది. అలాగే 12:30 దాకా అయితే ఉంటుంది అనమాట. హాఫ్ డే అయితే స్టార్ట్ చేసేసారు. అలాగే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేస్తున్నాడు. ఆటోలో వెళ్ళననే లోపల బైక్ మీద అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. హాఫ్ డేనే కదా, ఆటోలో రాను పోను ఎందుకనేసి, అలాగే మా చిన్నోని కూడా వదిలిపెట్టాలి కదా, అందుకనేసి తీసుకెళ్ళిపోతున్నాడు. ఇద్దరు ఒకే టైంకి అయితే వెళ్ళిపోతారనమాట స్కూల్కి. ఈరోజు ఒంట్లో బాగాలేదనేసి వెళ్ళలేదు వాడు. ఇక్కడ చూసారా, ఒంట్లో బాగాలేకపోయినా జ్వరంగా ఉన్నా కూడా ట్యాంగ్ ఉంటుంది కదా, ట్యాంగో జ్యూస్ అయితే తాగుతున్నాడు ఇక్కడ వాళ్ళ డాడీ తోటి బయట కూర్చొని. స్కూల్కి అయితే వెళ్ళలేదన్నమాట. కడుపులో నొప్పి, ఒంట్లో బాగాలేదనేసి ఇంట్లోనే ఉండిపోయాడు. అలాగే జ్యూస్ తాగుతా కూర్చున్నారు ఇద్దరు, వాళ్ళ డాడీ అను మా చిన్నోడు. ఇక్కడ మా పాప అయితే మూవీ అయితే చూస్తుందన్నమాట. నైట్ టైంలో కూర్చొని మిడ్ నైట్ 12 అవుతుంది అనమాట. ఈ టైంలో అయితే కూర్చొని యాపిల్ అయితే కోసుకుంటుంది కూర్చొని. చుట్టూ అయితే చీకటి, అసలు చూడండి ఎంత చీకటిగా ఉందో. మిడ్ నైట్ 12 ఓ క్లాక్కి యాపిల్ కోసుకొని తింటున్నారు అక్క తమ్ముడు ఇద్దరు కూర్చొని. చూస్తున్నారు కదా, గ్రీన్ యాపిల్ అంటే మా పాపకి అయితే చాలా ఇష్టం అన్నమాట. పుల్లగా ఉంటుంది కదా, బాగా తింటుంది. అలాగే ఇక్కడైతే ఆటలు అయితే ఆడుతున్నారు. అందరు పనుకున్న టైంలో వీళ్ళిద్దరు లేచి కూర్చొని ఆడుకుంటున్నారు. అలాగే మా చెట్టు కాకరకాయలు అయితే కోసేసాను. షార్ట్ వీడియోలో పెట్టున్నాను అనమాట. కాకర చెట్టు కోసాను. అలాగే టిఫిన్ కింద అయితే మార్నింగ్ పప్పొంగల్ చేశాను అనమాట. అలాగే కాకరకాయలు కోసాను కదా, వాటిని కొద్దిగా తోలు తీసేసి పైన ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసేసి ఉడకబెట్టి ఎండబెట్టాను. అలాగే మా పాప కోసం అయితే ఇక్కడ హెయిర్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. షార్ట్ వీడియోలో పెట్టున్నాను ఎలా చేయాలనేది, ఒకసారి చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే. Thank you.